పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు ఉండెను, కైసరిలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. చూసారా, పరిశుద్ధ గ్రంథములో ఇక ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడున్నాడు. ఎవరైనా కొర్నేలి చాలా భక్తిపరుడైన, దేవుని దృష్టిలో యథార్థవంతుడు, నమ్మకస్తుడు. కొర్నేలి చాలా భయం కలిగి భక్తి కలిగి తన కుటుంబముతో దేవుణ్ణి సేవించేవారు, తన కుటుంబంతో దేవుణ్ణి ఆరాధించేవాడైనా, తన కుటుంబంతో దేవుని యందు భయభక్తులు కలిగి యేసయ్యకు ప్రార్థన చేసే కుటుంబం అది. చాలా భక్తి కలిగిన ఆ కొర్నేలి గారి యొక్క కుటుంబాన్ని మనం చూస్తున్నాం. కొర్నేలి గారు చేసిన గొప్ప కార్యాలు, అద్భుతాలు. నిజంగా ఆయన పేదవాళ్ళకి సాయం చేసేవాడైనా ఆయన ఎన్నో ధర్మకార్యాలు చేశాడు, ఎన్నో సహాయము చేశాడు. కొర్నేలి చాలా దేవునికి భయపడి చేసేవాడు, దేవునికి లోబడి యథార్థంగా తనకున్న దాంట్లో ఆ భక్తిపరుడైన ఆ కొర్నేలి అనేకులకు, పేద కుటుంబాలకి, పేదవారికి, అనేకులకు ఆయన సహాయము చేసేవాడు, ధర్మం చేసేవాడు. ఆయన చేసే ధర్మము సహాయము కూడా ఎవరికి ఇష్టమైనది? దేవునికి ఇష్టమైనది. కీర్తన గ్రంథంలో ఏమంటున్నాడు? బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఇప్పుడు కొర్నేలి, భక్తిపరుడైన కొర్నేలి ఏం చేస్తున్నాడు? బీదలకు సహాయం చేస్తున్నాడు. ఆయన ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ సహాయం చేస్తూ కొర్నేలి అనే భక్తిపరుడు తన భక్తిని కాపాడుకుంటూ, తన యొక్క క్రమశిక్షణ కలిగి కుటుంబాన్ని కాపాడుకుంటూ, వారు యెహోవా యందు భయం కలిగి భక్తి కలిగి దేవునికి లోబడి ఆ కుటుంబము దేవునితో సాగిపోయేది. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూసి ఆయనతో మాట్లాడుతున్నాడు. కొర్నేలి, కొర్నేలి, నీ భక్తిని నేను చూశాను, నీ యథార్థతని నేను చూశాను, నీ ధర్మ కార్యములు కూడా నేను చూశాను, నీవు చేసే భక్తి కూడా నాకు కనబడింది, నీవు చేసే ధర్మ కార్యాలు, నీవు చేసే సహాయము, నీవు ఇతరులకి చేసే సహాయాన్ని కూడా నేను చూశాను. నీ ప్రార్థన నాకు వినబడినది, నీ ప్రార్థన నేను ఆలకించాను, నిన్ను నీ కుటుంబాన్ని కూడా నేను ఆశీర్వదించబోతున్నాను. అంటే యేసు ప్రభు వారు ఏమన్నాడంటే, ఇయ్యుడి మీకు ఇయ్యబడును. ఏమన్నాడు ఆయన? ఇయ్యుడి మీకు ఇయ్యబడును. నీలో ఉన్నది ఇతరులకు ఎలాగివ్వాలంటే సనుగకుండా సనుగకుండా సంతోషముగా ధారాళముగా ఇవ్వాలి. ఉన్న దాంట్లో, లేని దాంట్లో కూడా. పేద విధవరాలు తన కలిమిలో లేమిలో కూడా ఆ విధవరాలు ఏం చేసింది? తన దగ్గర ఏమి లేకపోయినా సరే అందరూ ఎంత పెద్ద పెద్ద కానుకలు వేస్తున్నా ఆ పేద విధవరాలు 2 కాసులు ఉన్నాయయ్యే వేసేసిందంట యేసయ్యకి. అక్కడ ఎవరు చూశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూశారు. మీలో అందరూ ఉన్నప్పుడు వేశారు, ఈమె తాను లేమి కొలది వేసినది. ఎంత గొప్ప కార్యం అక్కడ, ఎంత ఆశ్చర్యము, ఎంత అద్భుతము. యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఇయుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, తట్టువానికి ప్రతిదీ సమస్తము సాధ్యమే. ఇక్కడ మాట్లాడే మాటలు మన సొంత మాటలు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలు ఇవి. ఇటలీ పటాలమనబడిన పటాలములో ఒక భక్తిపరుడైన ఒక కొర్నేలి చేసిన ధర్మ కార్యములను మనము మాట్లాడుకుంటున్నాం. ఆ మాటలే ఇప్పుడు బైబిల్ గ్రంథములో ఆయన చేసిన గొప్ప కార్యాలు రాయబడిని ఈ ప్రపంచమంతా కూడా ఆ భక్తిపరుడు గురించి మాట్లాడుకుంటున్నారు. చూడండి, ఈ లోకంలో ఎవరైనా సరే దేవుని చెంతకి రావాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, యేసుక్రీస్తు యొక్క పాదాలు పట్టుకోవాలి, ఆయనే మనము ఆరాధించాలి, ఆయనతోటే సహవాసము కలిగి ఉండాలి. దేవునితోటే మనము సహవాసము కలిగి ఉంటే అది మనకి కుటుంబానికి అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారు ఈ యొక్క కొర్నేలి అనే భక్తిపరుడు చేసిన కార్యం చూసి ఆయన ఎంతో సంతోషించాడు, ఎంతో ఆనందించాడు. యేసుక్రీస్తు వారు ఎంతో ఆయన ఉప్పొంగిపోయి యేసయ్య ఆయనకి ఇంకా సహాయము చేశాడు, దీవించాడు, ఆ కొర్నేలి కుటుంబాన్ని ఆశీర్వదించాడు, దీవించాడు. గొప్ప కార్యము కాదా? యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఎంత నీవు చేసిన ప్రార్థన నాకు కొర్నేలి, నీవు చేసిన విన్నపము ప్రార్థన నాకు వినబడినది అంటున్నాడు ఆయన. ఎంత గొప్ప కార్యము దేవుడు ఆ కొర్నేలి గారి పట్ల జరిగించాడు చూడండి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడింది. ఒక దూత ద్వారా యేసయ్య మాట్లాడాడు కొర్నేలితో, భక్తిపరుడైన కొర్నేలితో ఒక దూత, దేవదూత ద్వారా దర్శ మాట్లాడాడు కదా. ఎంతతో మాట్లాడాలంటే నీవు నేను కూడా కొర్నేలి వలె భక్తిని కాపాడ భక్తిని మనం కాపాడుకోవాలి. దేవుని యొక్క భయం కలిగి, భక్తి కలిగి, మన శ్రద్ధతో, భయభక్తులతో, క్రమశిక్షణ కలిగి మనం జీవించినప్పుడు కంపల్సరీగా, డెఫినెట్గా యేసు క్రీస్తు వారు నీతో నాతో కూడా వినబడుతుంది. ఆయన స్వరమెత్తి మనతో మాట్లాడుతున్నాడు, మాట్లాడతాడు. కొర్నేలి అనే భక్తి పరుడితో ఆయన దర్శి చూసారా, మన ప్రార్థనలు వినబడతాయి. ఎప్పుడు మనం యథార్థముగా, విశ్వాసముతో, భక్తితో, చాలా జాగ్రత్తగా యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా వాక్యానుసారంగా నడుచుకున్నట్టు బైబిల్ గ్రంథములో ఏమి రాయబడినాయో అవన్నీ కూడా దేవుని యొక్క అడుగు జాడల్లో ఈ వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు, మనము యథార్థముగా ఉన్నప్పుడు డెఫినెట్గా యేసు క్రీస్తు వారు మనతో మాట్లాడతాడు. ఆయన చాలా జాగ్రత్తగా మనం జీవించినప్పుడు యేసయ్య మాట్లాడతాడు. చూడండి, ఆయన ఏమంటున్నాడు 4వ వచనంలో, అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాడు. చూసారా, కొర్నేలి భయపడ్డాడు. ఎవరని? ప్రభువా ఏమని అంటే భయపడక అక్కడ. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినాయి. దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినాయి. ఎక్కడికి చేరినాయి అంట? కొర్నేలి చేసిన ధర్మ కార్యాలు, భక్తి, ప్రార్థన, స్తుతి, పాటలు ఇవన్నీ కూడా ధర్మ కార్యాలు, సహాయము కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినాయంట. ఎక్కడ చేరినాయంట? దేవుని సన్నిధికి చేరినాయి జ్ఞాపకార్థముగా. దేవుడు గుర్తుపెట్టుకుంటున్నాడు కొర్నేలి భక్తి పరుడిని, ఆయన కుటుంబాన్ని. అందుకే యేసుక్రీస్తు వారు.